బౌల్ అయితే హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా పల్లీలు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే నువ్వులు,
ఫోన్ చేయండి.
అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి.
నువ్వు సాంగ్ పోయింది, ఎక్కడ పోయింది?
ఇలా మిర్చి కొంచెం మంచిగా గోలిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని అయితే యాడ్ చేసుకోవాలి.
ఇంకా
అలాగే ఈ నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం సూప్ కూడా.
చాలా
ఇలా వంకాయల్ని అయితే వేసేసుకున్నాక మంచిగా అయితే ఆయిల్లో అయితే మనం గోలేటట్టు కలుపుకోవాలి. అలాగే ఇందులోకి టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మనం సరిపడేట్టు ఒక హాఫ్ కేజీ వరకు సాల్ట్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అయితే మిక్స్ చేసుకొని మనం ఒక fifteen minutes to half an hour వరకు అయితే మనం ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం సరిపడా అంత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు పైనుండి యాడ్ చేసుకోవాలి. పుదీనా కొత్తిమీరను కూడా మంచిగా వాష్ చేసుకొని యాడ్ చేసేసుకొని మనం ఒకసారి మంచిగా అయితే మళ్ళీ మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని మనం ఒక fifteen to half an hour వరకు అయితే ఉడికించుకోవాలి. సో మనం మాడకుండా ఉండడానికైతే కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని మరిగించుకోవాలి.
పచ్చిమిర్చిని అయితే ఇలా మిక్సర్లో వేసుకొని పేస్ట్ లాగా అయితే పట్టి పెట్టుకోవాలి. ఇలా మనకు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే ఇలా ఉడికిపోతుంది. దీన్ని మనం చల్లారబెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పోపు అయితే వేసుకోవాలి.
కమ్మలు లీడి భాई मध्ये ब्लॉगर आठ सौ. महाराष्ट्र करत छमणा मसाला करले जान my mail mail.
మనం ఇలా వంకాయ ఉడకబెట్టినది చల్లారిన తర్వాత
అది
ఈ ఉడికిన వంకాయల్ని అయితే మిక్సీ జారులో అయితే తీసుకోవాలి.
అయినా ఐటమ్స్ ఎట్లున్నాయి? ఉప్పు కారము.
ఇలా కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత వేరే బౌల్లో ఇలా తీసుకొని మనం పోపు వేసుకుంటే మనకి vankayapachadi అయితే రెడీ అవుతుంది. పికిల్ కోసం ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, ఆవాలు, జీలకర్ర అలాగే పసుపు అయితే యాడ్ చేసేసుకొని మంచిగా ఆయిల్లో వేపుకోవాలి. ఇలా వంకాయ ఇలా మిక్సీ చేసి పెట్టుకున్న దానిలో యాడ్ చేసుకుంటే మనకి పికిల్ అయితే రెడీ అయిపోతుంది.